అండి, ఈరోజు వీడియోలో జొన్న పిండితో సొరకాయ గారెలండి. క్రిస్పీగా అస్సలు ఆయిల్ పీల్చకుండా భలే టేస్టీగా ఉంటాయి. ముందుగా సొరకాయని తీసుకోవాలి. నేను సగం సొరకాయతో గారెలు ప్రిపేర్ చేస్తున్నానండి. పైన పీల్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా పీల్ మొత్తం తీసేసాక నీట్గా ఒకసారి వాష్ చేసుకొని ఈ సొరకాయని తురుముకోవాలి. ఈ సొరకాయలో విత్తనాలు ముదురుగా అనిపిస్తే తీసేసుకోండి, లేతగా ఉంటే కనుక విత్తనాలు ఉంచుకొనైనా చక్కగా తురుముకోవచ్చు. నేను ఒక చిన్న బౌల్ వచ్చే విధంగా సొరకాయని తురుముకున్నానండి. ఇలా తురుముకున్న సొరకాయ తురుముని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఒక కప్పు సొరకాయ తురుముకి 1.5 కప్పు జొన్న పిండిని వేసుకోవాలి. సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం తురుమును కూడా వేసుకోవాలి. ఒక అర స్పూన్ దాకా సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకొని సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా పిండిని కలుపుకున్నానండి. ఒకవేళ మీకు పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అనిపిస్తే జస్ట్ కొంచెం వాటర్ని అలా స్ప్రింకిల్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని మరీ లూజ్గా కూడా కలుపుకోవద్దండి, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని, మీకు వడలు ప్రిపేర్ చేయడం వస్తే చక్కగా చేత్తోనే వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఒక కవర్ నీట్గా వాష్ చేసుకొని కవర్ మీద వడలాగా ఒత్తుకొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వడల్ని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. మంటను తగ్గించి ఈ వడల్ని ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు చక్కగా కుక్ అయ్యి క్రిస్పీగా బాగుంటాయండి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల కొంచెం పిండి పిండిగా అనిపిస్తాయి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులు ఈవెన్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవడమే. మనం జొన్న పిండితో ఈ వడలు ప్రిపేర్ చేసినా కానీ అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా భలే టేస్టీగా ఉన్నాయి. ఈ వడల్ని మనం నార్మల్గా పల్లీ చట్నీతో తినొచ్చు, లేదా అల్లం చట్నీ, టమాటా చట్నీ ఇలా ఇందులో తిన్నా కానీ చాలా బాగుంటాయి. బందోస్ని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోవాలి. అదే అండి, upma రవ్వను వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు అటుకులను వేసుకోవాలి. ఒక కప్పు పుల్లటి పెరుగును వేసుకోవాలి. ఈ అటుకులు, పెరుగు, సూజీ రవ్వ అంతా కలిసే విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే పెరుగుకు బదులు చిక్కడ మజ్జిగనైనా వేసుకోవచ్చండి. పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందులోకి కొంచెం వాటర్ని వేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత ఈ పిండిని ఒక 15 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ఈ 15 నిమిషాల్లో అటుకులు, సూజీ రవ్వ చక్కగా నానిపోతాయి. 15 మినిట్స్ తర్వాత ఈ అటుకులు, సూజీ రవ్వ చక్కగా నానిపోయి వాటర్ మొత్తం పీల్ చేసి ఇంకొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకొని పిండి మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ దాకా ఉప్పు, ఒక పావు స్పూను వంట సోడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలిపిన తర్వాత ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. ఒక చిన్న కప్పు క్యారెట్ తురుమును వేసుకోవాలి. కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఈ ఆనియన్స్, క్యారెట్స్ అంతా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం సాఫ్ట్గా మగ్గిన తర్వాత దీన్ని పిండిలోకి వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆనియన్స్, క్యారెట్ తురుము అంతా పిండిలో కలిసే విధంగా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉందని చెప్పి నేను వాటర్ని వేసుకున్నానండి. 1 కప్ సూజీ రవ్వ, అరకప్పు అటుకులు, 1 కప్ పెరుగు, 1.5 కప్పు వాటర్ని వేసుకోవాలి. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే బందోసని మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతా కలిసే విధంగా గరిటతో బాగా కలిపిన తర్వాత స్టవ్ మీద మనం పోపు దినుసులు వేయించుకోవడానికి ప్యాన్ పెట్టాం కదా, అదే ప్యాన్ పెట్టుకోండి. ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని 2 లేదా 3 గరిటెల పిండిని ప్యాన్లో వేసుకోండి. మీకు bun dosa కొంచెం పెద్దగా కావాలంటే 3 గరిటెల పిండిని వేసుకోవచ్చు. కొంచెం చిన్నగా కావాలంటే 2 గరిటెల పిండిని వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 to 6 minutes cook చేసుకోవాలి. దీనిపైన ప్లేట్ని పెట్టుకొని కుక్ చేసుకోండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా ఇంకొక 2-3 నిమిషాలు చిన్న మంట మీద కాల్చుకొని పక్కకు తీసేసుకోవడమే. మనం మంటను తగ్గించి ఈ బందోసని ప్రిపేర్ చేసుకుంటేనే లోపల వరకు చక్కగా కుక్ అవుతుంది, పిండి పిండిగా లేకుండా ఉంటుందండి. అంతే అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇలా ఇన్స్టెంట్గా బందోసలు ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ బాగుంటాయి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇడ్లీ పిండితో అప్పటికప్పుడు వడలండి, క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి. వడలు ప్రిపేర్ చేయడం కోసం ఇడ్లీ పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. వడలు మనం ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇడ్లీ పిండిని ఎక్కువ వేసుకోండి. మనం ఇడ్లీ పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం బ్యాటర్ని ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే బ్యాటర్తో వడలు వేస్తున్నానండి నేను. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వేసుకోవాలి. అల్లం కొంచెమే వేసుకోండి. కరివేపాకు కూడా బాగా సన్నగా తరిగి వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఈ పసుపు నేను వడలు కొంచెం కలర్గా రావడం కోసం వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. ఒక చిన్న కప్పు మైదా పిండిని వేసుకోవాలి. మైదా పిండి ఒక 4 to 5 table spoon ఉండే విధంగా చూసుకోండి. ఒక పావు స్పూను వంట సోడా కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. ఒకవేళ బ్యాటర్ మనకి లూజ్గా అనిపిస్తే ఇంకొంచెం మైదా పిండి వేసుకొని కలుపుకోండి. ఈ వడలు మనం చేతితో వేయాలంటే పిండి చేతికి కొంచెం అంటుకున్నట్లు అనిపిస్తుందండి. అందుకోసం ఇలా టీ గరిటె మీద వేసుకుంటే ఈజీగా వడలను ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని వడల్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి వేసుకోవాలి.
చిన్న మంట మీదే చక్కగా కుక్ చేసుకోండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ వడలు మనం అప్పటికప్పుడు వేడివేడిగా తింటే క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి. మనం వడలు చేయాలి అంటే కనుక చాలా టైం పట్టిద్ది కదా, ఇలా ఈజీగా ఇడ్లీ పిండి ఉంటే చాలండి వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఈ వడల్ని పక్కకు తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఇడ్లీ పిండితో వడల్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసామో. తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Korrala Upma అండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా లేదా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకున్నా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ upma ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దారండి. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల కొర్రలను వేసుకోవాలి. మనం ఈ upma ని ఎందులో అయితే ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నామో ఆ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఈ కొర్రలను వేసుకొని చిన్న మంట మీదే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొర్రలు అస్సలు మాడిపోకూడదండి. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఈ కొర్రల్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలను వేసుకొని వీటిని కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు అంతా చక్కగా వేగిన తర్వాత చీలిగ్గా బారుగా కట్ చేసుకున్న 2 లేదా 3 పచ్చిమిర్చిని వేసుకొని పచ్చిమిర్చిని కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం వేగిన తర్వాత సన్నగా బారుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని ఈ క్యారెట్ మొత్తాన్ని కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కొత్తిమీర కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 2 కప్పుల కొర్రలకి 4 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తం మరగనివ్వాలి. ఇలా వాటర్ పూర్తిగా మరిగిన తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న కొర్రలను వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంటను తగ్గించుకొని చిన్న మంట మీదే ఈ upma ని కలుపుకుంటూ కుక్ చేసుకుంటూ ఉంటే ఇలా దగ్గరగా అవుతుందండి. ఇలా కొంచెం దగ్గరగా అయిన తర్వాత దీని మీద ప్లేట్ని పెట్టుకొని ఇంకొక 5 to 6 minutes cook చేసుకుంటూ ఉంటే పొడి పొడిగా చక్కగా upma అయితే రెడీ అయిపోతుందండి. కొంతమంది కొర్రలను వేయించకుండా కొర్రల్ని నానబెట్టుకొని upma ని ప్రిపేర్ చేస్తారు. మనం అలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా కొర్రల్ని వేయించుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందని నేను ఇలా చూపించాను. ఇలా రెడీ అయిపోయిన upma ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా తిన్నామంటే చాలా బాగుంటుందండి. మీరు క్విక్గా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నా లేదా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలనుకున్నా కానీ తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందో లేదో కామెంట్ చేయండి.